అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మే 4, 2025 ఆదివారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, వైశాఖ మాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు మృకండ మహర్షి జయంతి మరియు డొల్లు కర్తరి ప్రారంభం. సూర్యోదయం ఉదయం 5:39, సూర్యాస్తమయం సాయంత్రం 6:21. తిథి శుక్ల సప్తమి, మధ్యాహ్నం 12:25 వరకు. తదుపరి అష్టమి. నక్షత్రం పుష్యమి నక్షత్రం, సాయంత్రం 5:39 వరకు. తదుపరి అశ్లేష నక్షత్రం. యోగం గండ, రాత్రి 3:19 వరకు. తదుపరి వృద్ధి. కరణం వంజి, పగలు 2:15 వరకు. తదుపరి భవ. శుభ సమయములు ఉదయం 8:47 నుండి 9:23 వరకు. రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు. యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:25 నుండి 5:13 వరకు. వర్జము ఈరోజు వర్జము లేదు. అమృత గడియలు మధ్యాహ్నం 3:16 నుండి 4:50 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.